కూటమి ప్రభుత్వం దివ్యాంగుల సమస్యలు పరిష్కరించాలంటూ సిపిఐ ఆధ్వర్యంలో బద్వేల్ పట్టణంలో గాయత్రి కాలేజీలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐఐ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్లు కూటమి ప్రభుత్వం తొలగించిందని వారు మండిపడ్డారు. మహిళలకు ఉచిత బస్సులను కేటాయించి దివ్యాంగుల నుంచి అర్ధ టికెట్ వసూలు చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. దివ్యాంగుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు దివ్యాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో వారి యొక్క సమస్యల పరిష్కార సాధన కోసం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా వాళ్ళు కోరేటువంటి కోరికలు గొంతెమ్మ కోరికలేం కాదు, చిన్నపాటి కోరికలే కోరుతూ ఉన్నారు. మరి ఈరోజు సమాజానికి వివక్షకు గురేటువంటి వాళ్ళు, మరి సమాజంలో ఒక చిన్న చూపు చూసేటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ కూడా మరి పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వాలే ఆదుకోవాలి. కానీ ప్రభుత్వాలు దాని నుండి వైదొలుగుతూ ఉన్నాయి. మరి ఇప్పటికే ఉన్నటువంటి పింఛన్లన్నీ కూడా మరి వాళ్ళకు అనర్హులని చెప్పేసి వాళ్ళపైన వేటు వేస్తూ రకరకాలైన పద్ధతుల్లో వాళ్ళ శాతాన్ని తగ్గిస్తూ మొత్తం అంతా కూడా పింఛన్లు మొత్తం తొలగిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి చర్య కాదు. మరి అదే మాదిరిగా ఈరోజు దాంతోపాటు ఈరోజు కుటుంబాలు పెరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళల్లో వాళ్ళ పిల్లలు పెరుగుతూ ఉన్నారు. కనీసం ఉండటానికి, నివాసం ఉండటానికి ఎక్కడా కూడా 2 సెంట్ల స్థలం లేదు. ఒక ఖాళీ ఏదైనా ఏర్పాటు చేయండి బాబు. ఈ బద్వేలు పట్టణంలో వేలాది మంది ఈరోజు ఎక్కడెక్కడో బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళు ఉంటున్నారు. మరి వికలాంగులకు ఒక ఖాళీ ఏర్పాటు చేయండి అని చెప్పి ప్రభుత్వాల చుట్టూ పలు దఫాలుగా తిరిగి అర్జీలు పెట్టి ఎన్ని చేసినా కూడా ఒక్క పట్టా ఇచ్చిన దాఖలాలు లేవు. పైపెచ్చు వాళ్ళే ఏదైనా పోయి ప్రభుత్వ భూములు ఎక్కడ చూసుకుని గుడిసెలో ఏమైనా వేసుకుంటే వాళ్ళ పైన కూడా తొలగించి వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి రకరకాల పద్ధతులు ఇబ్బంది పెడతా ఉన్నారు. కానీ మేము అడుగుతా ఉన్నాం, ఏం తప్పేముంది అసలుకి? అంటే వికలాంగులకు సపరేట్గా ఒక ఖాళీ ఏర్పాటు అవసరం లేదా? మరి వాళ్ళకు ఇంటి స్థలాలు ప్రభుత్వ భూములు ఇవ్వాల్సిన అవసరం లేదా? కాబట్టి వీటన్నిటిపైన కూడా రేపు రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా వారికి మద్దతుగా మేము ఉండాలని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఇదే ఇంకా ప్రధానంగా ఉచిత బస్సు ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా, ఎందుకంటే ఈరోజు వాళ్ళకు ఇచ్చేటువంటి మహిళలకు ఉచిత ఫ్రీ బస్ అని చెప్పినారు. అదే మాదిరిగా అది దాన్ని కూడా వికలాంగులు కూడా వర్తించేటువంటి పద్ధతులు చేస్తే కనుక బాగుంటుంది, సంతోషిస్తారు. మరి ఈ పింఛను కూడా ఈరోజు ఈ ధరలకు అనుగుణంగా ఏమాత్రం సరిపోదు. 6,000 రూపాయలు కాకుండా ఈ పింఛను కూడా 10,000 రూపాయలు పెంచాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. వీటన్నిటిపైన కూడా రాబోయే